హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి పన్నీరు పచ్చి బఠానీ కర్రీ అండి. గ్రీన్ పీస్ పన్నీర్ కర్రీ చాలా బాగుంటుందండి. అసలు రైస్కి, రోటీస్కి, పుల్కా దేంట్లోకైనా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అందులోకి మన గ్రీన్ పీస్ ఇప్పుడు సీజన్ కదండి, సో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. పచ్చి బఠానీలు దొరికినప్పుడు చక్కగా ఇలాంటి కర్రీస్ చేసుకున్నాం అనుకోండి, మంచి గ్రేవీ టైప్ కర్రీస్ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో మరి ఎంత టేస్టీ అయినా పన్నీరు బఠానీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా ఇలా ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకున్నాక కొంచెం బటర్, పన్నీర్ వేయించుకోవడానికి బటర్ వేసుకుందామండి. సో నేను అన్సాల్టెడ్ బటర్ అయితే తీసుకున్నానండి. ప్రజెంట్ నా దగ్గర ఉన్నది తీసుకున్నాను. బటర్ లేకపోయినా ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. సో బటర్ ఉందని వేసానండి, లేదంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. సో బటర్ మెల్ట్ అవుతుంది కదా, ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు వేయించుకుందామండి. ఒక కప్పు పన్నీర్ తీసుకున్నా. ఇప్పుడు కొంచెం ఇందులో పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి. పన్నీర్ ముక్కల్ని లైట్గా వేయించుకోవాలి. సో పన్నీర్ ముక్కలు వేగిపోయాయి కదండి, వీటిని తీసుకుందాం. ఇప్పుడు ఇదే బటర్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్. ఆల్రెడీ బటర్ ఉంది కదా అందులో కొంచెం. సో ఇప్పుడు ఇందులో ఓల్ గరం మసాలా వేసుకుందామండి. స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, అలాగే లవంగ, ఇలాచి, నెక్స్ట్ కొంచెం జీలకర్ర. సో ఇప్పుడు నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. సో ఒక్కసారి కలుపుకుందామండి. ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ మళ్ళీ ఒకసారి కలుపుదామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనం టమాటా ప్యూరీ వేసుకుందామండి. గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ ఇది కూడా ఒకసారి కలుపుదామండి. టొమాటో పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఒకసారి 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం పచ్చి బఠానీలు వేసుకుందామండి. ఒక కప్పు గ్రీన్ పీసు. ఒకసారి వీటిని కూడా కలుపుదామండి.
సో ఒకసారి వీటిని కూడా కలుపుదామండి. ఓకేనండి, టొమాటో ప్యూరీ బఠానీలు కూడా బాగా వేగాయి కదా. సో ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. కారం, అలాగే నెక్స్ట్ ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పెరుగు. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా కలుపుకోవాలండి. సో వీటన్నిటిని కూడా కలుపుకోవాలండి. ఇవి కలుపుకునేలోగా ఒక్క పాట అయితే చిన్న 2 లైన్స్ సాంగ్ అయితే పాడుకుందామండి.
ఓ యవ్వన వీణ పువ్వుల వాన, నువ్వెవరే నా ఎదలో చేరినమైనా, నవ్వులతో తుల్లిపడే తుంటరి తిల్లనా, నీ పేరు ప్రేమ అవునా, ఇవాళే నిన్ను పోల్చుకున్నా. ఓ యవ్వన వీణ పువ్వుల వాన, నువ్వెవరే నా ఎదలో చేరినమైనా.
అంతేనండి, జస్ట్ 2 లైన్సే వాడాను. అంటే మనం పాడేదానికంటే మ్యూజిక్తో వింటే కొన్ని కొన్ని సాంగ్స్ బాగుంటాయి కదండి. నచ్చితే కనుక ఒక కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. సో కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. సో ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. చక్కగా మనకి కర్రీలో ఆయిల్ అంతా పైకి తేరుకుందంటే ఆల్మోస్ట్ మనకి మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. నీళ్ళు పోసుకుందామండి కొంచెం. సో ఈ మాత్రం వాటర్ అయితే సరిపోతాయండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. అలాగే కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. సో అలాగే ముందుగా వేయించుకున్న పన్నీర్ కూడా వేసుకుందామండి. ఫైనల్లీ కొంచెం గరం మసాలా పొడి వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. సో కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. సో కర్రీ రెడీ అయిపోయింది కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇలా ఈ కర్రీని చక్కగా రైసు రోటీస్కి చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం కర్రీ రెడీ అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా వేడివేడిగా ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి.
సో ఇంత టేస్టీ అయిన ఈ పన్నీర్ గ్రీన్ పీస్ కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.